మహాకనక దుర్గా విజయ కనక దుర్గా పరాశక్తి లలిత శివానంద చరిత. మహాకనక దుర్గా విజయ కనక దుర్గా పరాశక్తి లలిత శివానంద చరిత. శివంకరి శుభంకరి పూర్ణచంద్ర కళాధరి బ్రహ్మ విష్ణు.
హలో అండి, Radhaparivaram. ఈరోజు దేవి నవరాత్రులు ప్రారంభం. నేను ఇంతవరకు మధ్యలో వీడియోస్ చేయకపోవడానికి కారణం మా అబ్బాయికి చాలా పెద్ద యాక్సిడెంట్ అయిందండి. నా అదృష్టం బాగుండి అమ్మవారి దయ వల్ల మా అబ్బాయి ఇంటికి వచ్చాడు. నాకు అదే సంతోషం అండి. అమ్మవారి దయ వల్లే నిజంగా నా కొడుకు ఇంటికి వచ్చాడండి. అందుకని నేను నవరాత్రులు మానకుండా ప్రతి సంవత్సరం నేను దసరా చేస్తాను. 9 రోజులు అమ్మవారిని నిలబెడతాను. ఈ సంవత్సరం కూడా అమ్మవారి దయ వల్ల నా కొడుకు ఇంటికి వచ్చాడు. చాలా పెద్ద యాక్సిడెంట్ అండి, పాపం కాలు ఇరిగింది, రాడ్లు అవి వేశారు. తర్వాత ఇదంతా పళ్ళన్నీ ఊడిపోయి చాలా ట్రబుల్ పడ్డాడండి. ఈరోజు నా కొడుకు ఇంట్లో ఉన్నాడు, కొంచెం తగ్గింది, అన్నీ బాగున్నాయి అనుకుంటే అమ్మవారి దయ్యే. అందుకని మళ్ళీ నేను స్టార్ట్ చేస్తున్నాను, నవరాత్రులు మొదలెడుతున్నానండి. ఈ వీడియోస్ నేను చేయడానికి కారణం, ఎప్పుడు ఏ మనిషికైనా కష్ట నష్టాలు అనేది వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయండి. ఇలాగే ఉండిపోకూడదు, ముందుకు వెళ్ళాలి అనేది మా అబ్బాయికి ధైర్యం, ఆత్మస్థైర్యం ఇవ్వాలండి కంపల్సరీ. ఆ భగవంతుడి ఆశీస్సులు ఉండాలి. నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను, నాన్న ఈరోజు బాధపడ్డం అంటే రేపు అంతా మంచే జరుగుతుందమ్మా అని. ఎప్పటికప్పుడు వదిలేయాలి, ముందుకు వెళ్ళడానికి ప్రయత్నించాలి, ఇక్కడితో ఆగిపోకూడదనే సంకల్పంతో మళ్ళీ నేను మొదలెడుతున్నాను. ఈరోజు బాలా త్రిపుర సుందరి దేవి అలంకారం అండి. ఫస్ట్ రోజు బాలా త్రిపుర సుందరి దేవి పూజ అండి. ఈరోజు ఈ 9 రోజులు కూడా ఏ రోజు అమ్మవారికి ఆ రోజు పూజ చేస్తూ ఉంటాను. మాకు ఇలవేలు పండే అమ్మవారు, ఆవిడ దయ వల్ల మా అబ్బాయి క్షేమంగా ఇంటికి వచ్చాడు. సర్వే జన సుఖినో భవంతు అని చెప్పేసి అందరూ సుఖంగా సంతోషంగా ఉండాలి ఏమండి. ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో సుఖ సంతోషాలతోటి ఉండాలి. అమ్మ ఆశీస్సులు మీ అందరికీ కూడా ఉండాలని చెప్పేసి ఆశిస్తున్నాను. దయచేసి నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట నొక్కండి. Thank you.
నమస్తే అండి అందరికీను.
మా యూట్యూబ్ ఛానల్ని ఆదరించి ముందుకు తీసుకెళ్తున్న ధన్యవాదాలు మీ అందరికీ. ఈ మధ్య ఒక అనుకోని సంఘటన, మా అబ్బాయికి యాక్సిడెంట్ అయ్యింది. కాలు ఫ్రాక్చర్ సర్జరీ అయితే జరిగింది. దానివల్ల కొంచెం గ్యాప్ రావడం జరిగింది. అమ్మవారి దయ వల్ల అన్నీ మంచిగా జరిగి ఇంటి దగ్గర ఉండి మళ్ళీ మామూలుగా ఉన్నాడు బాబు. అందుకని మా అమ్మవారి పూజలతో మళ్ళీ మొదలెట్టడం జరుగుతుంది. మీ అందరి ఆదరాభిమానాలతో ముందుకు కొనసాగలమని ఆశిస్తున్నాము.
వ్యవహారిక చంద్రమాన శుక్లమా శుక్లపక్షే శుభతిథో పాడ్యమతిథో శ్రీమాన్ భారద్వాజ గోత్రవతి రాధాకృష్ణావతి శ్రీమాన్ భారద్వాజ గోత్రవతి రాధాకృష్ణావతి మమ సకుటుంబానాం క్షేమస్థైర్య విజయాభ్యారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ కామోక్ష చతుర్విధ ఫల పురుషార్థ మణిద్వీప నివాసిని జగన్మాత మణిద్వీప నివాసిని శ్రీ లలితా పరాభట్టారిక జగన్మాత శ్రీ మణిద్వీప నివాసిని మహాలక్ష్మి ప్రీత్యర్థం శ్రీ మహాలక్ష్మి పూజాం కరిష్యే. బ్రహ్మాద్య మాతృగణ శ్రిత కుక్షాది సాగర సర్వే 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 కల్సాంబ సర్వసృత ఆయాంతు శ్రీ మహాలక్ష్మి పూజార్థం దుర్దక్షయకారకః గంగే జమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు గౌరి జలస్మిన్ సన్నిధిం కురు. అర్ధం సమర్పయామి. పాదయో పాద్యం సమర్పయామి. ఓం శ్రీ లక్ష్మీగణాధిపతి నమః. పాదయో పాద్యం సమర్పయామి. హస్తయోర్ఘ్యం ముఖ్యాచమనం సమర్పయామి. శుద్ధస్నానం పంచామృతాన్ని సమర్పయామి. వస్త్రార్థం అక్షతాం సమర్పయామి. వస్త్రార్థం అక్షతాం సమర్పయామి. ఆభరణార్థం అక్షతాం సమర్పయామి. అంగపూజాం సమర్పయామి. గంధాన్ ధారయామి. ఓం శ్రీ లక్ష్మీగణాధిపతి నమః. గంధాన్ ధారయామి. ఓం శ్రీ లక్ష్మీగణాధిపతి నమః. గంధాన్ ధారయామి. ఓం శ్రీ లక్ష్మీగణాధిపతి నమః. గంధాన్ ధారయామి. అంగపూజాం సమర్పయామి. ఓం శ్రీ లక్ష్మీగణాధిపతి నమః. అంగపూజాం సమర్పయామి. అష్టోత్తర శతనామ పూజాం సమర్పయామి. ఓం శ్రీ లక్ష్మీగణాధిపతి నమః. అష్టోత్తర శతనామ పూజాం సమర్పయామి. ఓం శ్రీ లక్ష్మీగణాధిపతి నమః. అష్టోత్తర శతనామ పూజాం సమర్పయామి. ధూపమాగ్రాపయామి. ఓం శ్రీ లక్ష్మీగణాధిపతి నమః. ధూపమాగ్రాపయామి. ఓం శ్రీ లక్ష్మీగణాధిపతి నమః. ధూపమాగ్రాపయామి. దీపం దర్శయామి. దీపం దర్శయామి. ధూపదీపానంతరం నైవేద్యం. ఓం ఓం ప్రణయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం మంచి మంచి పానీయం కృష్ణార్పణమస్తు. దేవా
విఘ్నరాజ
పార్వతి తనయ జాగునికేలా రావా కనికరా నామది కనవేల బిరానా ఎలుక సవారా పలుక జాలవేలా ఎలుక సవారా పలుక జాలవేలా గణనాదా సంచిత జడగణ సంరోధ ఆ కోరిక తీరా నా మనసారా కొలిచెదరా వేళ ఆ కొలిచెదరా వేళ దేవా విఘ్నరాజా పార్వతి తనయా జాగునికేలా రావా కనికరా నామది కనవేల బిరానా మును ముందుగా నీ నామస్మరణమే మును ముందుగా నీ నామస్మరణమే సురలయలయలత్తురు నిజముగ నీ మమ్మే పడి పడి మీరగ కార్యక్రమములు కొనిసాగింతుమురా ఆ కొనిసాగింతుమురా దేవ విఘ్నరాజా పార్వతి తనయా జాగునికేలా రావా కనికరా నామది కనవేల బిరానా. లక్ష్మీ గణాప్రసాదం గృహ్ణామి. క్షీరసముద్రరాజన్యాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూతసమస్తదేవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరస్యాం వందే ముకుంద ప్రియాం. సిద్ధలక్ష్మీ లక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీ వరలక్ష్మిశ్చ ప్రసన్నామం సరదా పరాంకుశోపాసంప్రీతి ముద్రాంకరైర్వహంతీం కమలాసనస్తాం బాలార్కకోటి ప్రతిభాం త్రినేత్రం భజేహం బాజేశ్వరేంద్రం శాంతాకారం భజే శయనం పద్మనాభం సురేశం విశ్వాకారం సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలానయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. శ్రీ శ్రీ మహాలక్ష్మీదేవ్యై నమః. శ్రీ మణిద్వీప నివాసిన్యై నమః. ఆవాహయామి ఆవాహయామి స్థాపయామి పూజయామి. ఓం శ్రీ మహాలక్ష్మీదేవ్యై నమః. ఓం శ్రీ మహాలక్ష్మీదేవ్యై నమః. ఓం శ్రీ మహాలక్ష్మీదేవ్యై నమః. ఆవాహయామి స్థాపయామి పూజయామి. ఓం శ్రీ మణిద్వీప నివాసిన్యై నమః. ఆవాహయామి స్థాపయామి పూజయామి. ఓం శ్రీ మణిద్వీప నివాసిన్యై నమః. ఆవాహయామి స్థాపయామి పూజయామి. ఓం శ్రీ మణిద్వీప నివాసిన్యై నమః. ఆవాహయామి స్థాపయామి పూజయామి.
అర్ఘ్యం శుద్ధోదకం చ పాత్రస్థం గంధ పుష్పాది మిశ్రితం అర్ఘ్యం దాస్యామి తే దేవి గృహాణ సురపూజితే. శ్రీ మహాలక్ష్మీదేవి నమః. అర్ఘ్యం సమర్పయామి. ఉదకం చలవలను.
ఓం శ్రీ మహాలక్ష్మీదేవి నమః అర్ఘ్యం సమర్పయామి.
శ్రీ మహాలక్ష్మీదేవి నమః శుద్ధోదక స్నానం సమర్పయామి.
ఓం శ్రీ మహాలక్ష్మీదేవి నమః శుద్ధోదక స్నానం సమర్పయామి.
వస్త్రయుగ్మం సురార్చితాంగ్రి యుగళే దుకూల వస్న ప్రియే వస్త్రయుగ్మం ప్రదర్శయామి గృహాణ హరివల్లభే. శ్రీ మహాలక్ష్మీదేవి నమః వస్త్రయుగ్మం సమర్పయామి. వస్త్రం కానీ అక్షంతలు కానీ లక్ష్మీదేవి వద్ద ఉంచవలను.
ఓం శ్రీ మహాలక్ష్మీదేవి నమః వస్త్రయుగ్మం సమర్పయామి.
ఓం చంచలాయ నమః పాదో పూజయామి. ఓం చపలాయ నమః జానుని పూజయామి. ఓం పీతాంబరధరాయ నమః ఊరు పూజయామి. ఓం కమలవాసిని నమః కటిం పూజయామి. ఓం పద్మాలయాయ నమః నాభిం పూజయామి. ఓం మదనమాత్రే నమః స్తనౌ పూజయామి. ఓం లలితాయ నమః భుజద్వయం పూజయామి. ఓం కంబుకంఠాయ నమః కంఠం పూజయామి. ఓం సువాసికాయ నమః నాసికం పూజయామి. ఓం శ్రీయై నమః ఓష్టౌ పూజయామి. ఓం సునేత్రాయ నమః నేత్రాన్ని పూజయామి. ఓం రమాయ నమః కర్ణే పూజయామి. ఓం సుముఖాయ నమః ముఖం పూజయామి. ఓం శీర్షాయ నమః శిరం పూజయామి. ఓం మహాలక్ష్మీ నమః సర్వాణింగాని పూజయామి. శ్రీ మహాలక్ష్మీ ప్రీత్యర్థం సహస్రనామ పూజాం కరిష్యే. కుంకుమతో కానీ పుష్పములతో కానీ అక్షంతలతో కానీ చేయాలి. ఓం నిత్యాయ నమః, ఓం ఆగతాయ నమః, ఓం అనంతనిత్యాయ నమః, ఓం నందిన్యే నమః, ఓం జనరంజన్యే నమః, ఓం నిత్యప్రకాశిన్యే నమః, ఓం స్వప్రకాశ రూపిణ్యే నమః, ఓం మహాలక్ష్మీ నమః, ఓం మహాకాళ్యే నమః, ఓం మహాకన్యాయ నమః, ఓం సరస్వత్యే నమః, ఓం భోగ వైభవ సందాత్రే నమః, ఓం భక్తానుగ్రహకారిణ్యే నమః, ఓం ఈశావాస్యాయ నమః, ఓం మహామాయాయ నమః, ఓం మహాదేవ్యే నమః, ఓం మహేశ్వర్యే నమః, ఓం ప్రకృత్యే నమః, ఓం మోహిన్యే నమః, ఓం మహకే నమః, ఓం యజ్ఞవిదాయ నమః, ఓం మహావిద్యాయ నమః, ఓం గుహ్య విద్యాయ నమః, ఓం విభావర్యే నమః, ఓం జ్యోతిష్మతే నమః, ఓం మహామాత్రే నమః, ఓం సర్వమంత్రఫలప్రదాయ నమః, ఓం దారిద్ర్యధ్వంసిన్యే నమః, ఓం శ్రీదేవి నమః, ఓం హృదయ గ్రంథి భేదిన్యే నమః, ఓం సహస్రాదిత్య సంకాసాయ నమః, ఓం చంద్రికాయ నమః, ఓం చంద్రరూపిణీ నమః, ఓం శ్రద్ధాయ నమః, ఓం మేధాయ నమః, ఓం కృతే నమః, ఓం ప్రజ్ఞాయ నమః, ఓం ధారణాయ నమః, ఓం కాంత్యే నమః, ఓం శృత్యే నమః, ఓం స్మృతే నమః, ఓం ధృత్యే నమః, ఓం ధన్యాయ నమః, ఓం ఓతయ నమః, ఓం ఇష్టైజ్వే నమః, ఓం మనీషిణ్యే నమః, ఓం విరక్తిన్యే నమః, ఓం వ్యాపిన్యే నమః, ఓం మాయాయ నమః, ఓం సర్వమయ ప్రపంచన్యే నమః, ఓం మహేంద్రాయ నమః, ఓం మంత్రిణ్యే నమః, ఓం సింహే నమః, ఓం ఇంద్రజ్వాల స్వరూపిణ్యే నమః.
అష్టపుత్రాయ నమః, ఓం అష్టయోగిన్యే నమః, ఓం అష్టవక్రత్య అష్టప్రకృత్య నమః, అష్టాష్టభుజాత్ వికృతాకృతయే నమః, దుర్భిక్షదంసిన్యే నమః, ఓం దేవ్యే నమః, సీతాయ నమః, సత్యాయ నమః, రుక్మిణ్యే నమః, ఖ్యాత్యే నమః, భార్గవ్యే నమః, దేవ్యే నమః, ఓం దేవ్యాయ నమః, తపస్విన్యే నమః, శాకంభర్యే నమః, స్వర్ణే నమః, గరుడప్రశంసాయ నమః, సింహాగాయ నమః, ఓం శ్రీ మహాలక్ష్మీదేవి నమః. ఓం వ్యాఘ్రగాయ నమః, దేవ్యే నమః, వాయుగాయ నమః, మహాద్రిగాయ నమః, ఆకారాయ చకారాంతే నమః, సర్వవిద్యాదేవతే నమః, మంత్రవ్యాఖ్యాన నిపుణాయ నమః, జ్యోతిశాస్త్రగ్లోచన్యే నమః, ఇడాపింగిలికా మధ్య సుషుమ్నాగ్రంథి భేదిన్యే నమః, ఓం కాలచక్రశ్రయోగతే నమః, కాలచక్రస్వరూపిణ్యే వైశారథ్య మధ్యశ్రేష్ఠాయ నమః, అరిష్టాయ నమః, సర్వదీపకాయ నమః, ఐనిక్య నమః, వరారోహాయ శ్రవణాయ నమః, బహిర్వళాయ నమః, జమున్యే నమః, జమున్యే నమః, జమకారిణ్యే నమః, గళకారికాయ నమః, ఓం గణకారికాయ నమః, శరణ్యే నమః, చక్రికాయ నమః, అనంతాయ నమః, సర్వచికిత్సక్యే నమః, దేవక్యే నమః, దేవశంకాసాయ నమః, సారథ్యే నమః, సాధన కాలకే మహోదర వెరి విక్రమ రూపిణ్య బడవాగ్ని శిఖావక్త్ర మహాకపలతర్పణాయ మహాభూతాయ మహాదర్పాయ మహాసారాయ మహాకృతవే నమః, పంచభూత మహాగ్రాసాయ పంచభూత దేవతాయ నమః, సర్వప్రమాణాయ నమః, సంపత్తాయ నమః, సర్వరాగ ప్రతిక్రియాయ నమః, బ్రహ్మానంత బహిర్వ్యాప్తాయ నమః, విష్ణువక్షవిభూషణాయ నమః, సాంక్రియ విద్వక్త్రస్థాయ నమః, వరారాయ నమః, వరహిత్య నమః, హిమాలయ నమః, శిఖమాలయ నమః, త్రిశిఖాయ నమః, పంచలోచన సర్వాగం సదా మర్యాద అసుపుణ్యే పుణ్యశ్లోక బృందర్జ్యాయ నమః, సర్వాంతర్యామి రూపిణ్యే నమః. ఓం
శ్రీ బాలా త్రిపుర సుందరి అష్టోత్తర శతనామావళి. ఓం బాలాయ నమః, ఓం త్రిపురాయ నమః, ఓం సుందర్యే నమః, ఓం శ్రీగౌరీ నమః, ఓం గణేశ జననీ నమః, ఓం గుహాంబికాయ నమః, ఓం జగన్మాత్రే నమః, ఓం గిరిజాయ నమః, వీరభద్ర ప్రసవే నమః, ఓం విశ్వవ్యాపిన్యే నమః, ఓం శాంతాయ నమః, ఓం వీరాగాయ నమః, ఓం సర్వశక్తిమయే నమః, ఓం విశ్వరూపిణే నమః, ఓం అష్టమూర్తాత్మికాయ నమః, ఓం శివాయ నమః, ఓం శాంభవ్యే నమః, ఓం శాంకరే నమః, ఓం బాలాయ నమః, ఓం భవాన్యే నమః, ఓం హైమవత్యే నమః, ఓం పార్వతీ నమః, ఓం పాపనాశిని నమః.
ఓం
హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మిమామహ తామహావ జాతవేదో లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్యం విందేయం గామస్వం పురుషానహం అశ్వపూర్వాం రథమధ్యాం హస్తినాథ ప్రబోధినీం శ్రియం దేవీముపహ్వయే శ్రీర్మా దేవీ సుతాం కాంసోస్మితాం హిరణ్యప్రాకారామాద్రాం జ్వలంతీం తృప్తాం తర్పయంతీం పద్మే స్థితాం పద్మవర్ణాం తామిహోపహ్వయే శ్రియం చంద్రాం ప్రభాసాం యస్సా జ్వలంతీం శ్రియం లోకే దేవజిష్టాముదారాం తాం పద్మినీం శరణం అహం ప్రపద్యే అలక్ష్మీర్మే నశ్యతాం వృణే. ఆదిత్యవర్ణే తపసోది జాతో వనస్పతిస్తవ వృక్షోద బిల్వః తస్య ఫలాని తపసానుదంతు మాయాంతరాయాశ్చ బాహ్యా అలక్ష్మీః ఉపైతు మాం దేవసఖः కీర్తిశ్రవణ్యాసः ప్రాదుర్భూతోऽస్మి రాష్ట్రేऽస్మిన్ కీర్తివృద్ధిం దదాతు మే. క్షుత్పిపాసమలాం జ్యేష్ఠాం లక్ష్మీర్నాశ్యామ్యహम् అభూతిం సమృద్ధిం చ సర్వాణి మే గృహాత్ గంధద్వారాం దురాదర్శ నిత్యపుష్టాంగరీషిణీ ఈశ్వరీం సర్వభూతానాం తామిహోపహ్వये పద్మరాయదాక్షి విష్ణుప్రియే విష్ణుమనోనుకూలే త్వత్పాదపద్మం మయి సన్నిధత్స్వ యా సా పద్మాసనస్థా విప్రకటికటి పద్మపత్రాయతాక్షి గంభీరాప్తరాభిస్తరణమిత సుప్రవస్తరోత్తరీయా లక్ష్మీ దివ్యే గజేంద్రే మణిగణగజితే స్నాపితా హేమ కుంభైః నిత్యం సా పద్మహస్తా మమ వసతు గృహే సర్వమాం.
లక్ష్మీ క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధవివద్ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం. సిద్ధలక్ష్మీ మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీ వరలక్ష్మీ చ ప్రసన్నామం సర్వదా. వరాంకుశోపాసమేతి ముద్రాం కరైర్వహింతీం కమలాసనస్థాం బాలార్కకోటి ప్రభాం త్రినేత్రం భజేహమంబా జగదీశ్వరీం త్వాం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.
ఓం మహాలక్ష్మీ చ
విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మి ప్రచోదయాత్.
మహాలక్ష్మీ చ
విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మి ప్రచోదయాత్. మహాలక్ష్మీ చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మి ప్రచోదయాత్. భగవతి సమేత శ్రీ భగవతే నమః. హే గౌరీ శంకరర్ధాంగి యదా త్వాం శంకరం ప్రియే తదా మాం కురు కళ్యాణి కాంతకాంతాం సుదుర్లభాం ధనాదాయ నమస్తుభ్యం నిధి పద్మాధిపాయ చ ధనధాన్య సమృద్ధిం మే కురు నాథ మహేశ్వర.
శ్రీధర శ్రీశ శ్రీనివాస శ్రీనిధి శ్రీభవనః శ్రీధర శ్రీకర శ్రీ శ్రీమాన్ లోకత్రయ శ్రీహ విస్తార స్థాన ప్రమాణ బీజమయ అర్ధోరర్ధో మహాకుసుమ. ఓం కమలవాసిన్యై నమః. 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 ఓం కమలవాసిన్యై నమః.
శ్రీగిరి నిలయ నిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా. జగమున చిరునగమున పరిపాలించే జనని, అలయము మము కనికరముగ కాపాడే జనని, మనసే నీవసమై స్మరణే జీవనమై, మనసే నీవసమై స్మరణే జీవనమై, మాయని వరమీయవే పరమేశ్వరి పార్వతి దేవి శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా. అందరికన్నా చక్కని తల్లికి సూర్యహారతి, అందాలేలే చల్లని తల్లికి చంద్రహారతి, రవ్వల తలపల కళామ తల్లికి కర్పూర హారతి, సకల నిగమ వినుత చరణ శాశ్వత మంగళ హారతి శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా. శ్రీగిరి నిలయ నిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా. కళ్ళకద్దుకోండి. అంతే.
ఇంకమ్మా.
మొరలాలించి పాలించి నన్నేలరావే శ్రీవి శ్రీదేవి, మదిలో నిన్నే మరువను దేవి, మదిలో నిన్నే మరువను
దేవి నీ నామ సంకీర్తనే చేసేదా దేవి శ్రీదేవి.
నీ
కను సన్నల నిరతమునన్నే, నీ కను సన్నల నిరతమునన్నే హాయిగా ఓలలాడించరావే దేవి శ్రీదేవి.
ఇలదేవతగా
వెలసితి నీవే,
ఇలదేవతగా
వెలసితి నీవే, ఈడేర్చు నా కోర్కెలీనాడే దేవి శ్రీదేవి.
మొరలాలించి
పాలించి మమ్మేలరావే దేవి శ్రీదేవి.
జై జై
దేవి జగదంబ సంకటహరణి మంగళకరణి, సంకటహరణి మంగళకరణి, జ్ఞానశక్తి విజ్ఞానమయీ వేదమయీ కళ్యాణమయీ శుభదే మాత దేవి జగదంబ, శుభదే మాత దేవి జగదంబ.
జై జై జై
దేవి జగదంబ జై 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 దేవి జగదంబ.
జయ హో జయ హో జయ జగజనని, జయ హో జయ హో జయ జగన్మాత, జయ హో అమ్మలాగన్న అమ్మవో, అష్టభుజముల అవతారివో, అంబాబాల త్రిపుర సుందరి. జయ హో జయ హో జయ జగజనని, జయ హో జయ హో జయ జగన్మాత, జయ హో. దుర్గమ్మ పూజలే చూసినా
చాలులే, వెయ్యి కన్నులున్నగాని
చాలవులే,
వెయ్యి కన్నులున్నగాని చాలవులే దుర్గమ్మ పూజలే.
అందమైన
నీ మోము అందాల పందిట్లో అందరికీ ఆనందమేలే, అందరికీ ఆనందమేలే దుర్గమ్మ పూజలే.
సిరి సిరి మువ్వలతో సింహమే పీఠమై నిండుగా అలంకారమేలే, నిండుగా అలంకారమేలే దుర్గమ్మ పూజలే.
మంగళ
ఎటు చూసిన గాని, ఎందు చూసిన గాని నిన్నే తలచెదరే తల్లి, నిన్నే తలచెదరే తల్లి. దుర్గమ్మ పూజలే మంగళహారతులే మనసార గైకొనవే మాకింక సెలవీయవే తల్లి, మాకింక సెలవీయవే దుర్గమ్మ పూజలే. ఏమండి? దండం పెట్టుకో. దేవుడు. ఏయ్, సంతకం.